నెల్లూరు నగరం 42 15వ డివిజన్లోని కుద్దూస్ నగర్ ఆర్చ్, నందనం పార్కు, పుట్టావీధి తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ముందుగా రమాదేవికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి నారాయణ చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణలను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగరంలో ఏ డివిజన్కు వెళ్లినా ప్రజలందరూ ప్రధానంగా దోమల సమస్య అధికంగా ఉందని, దానిని వెంటనే పరిష్కరించాలని నా దృష్టికి తీసుకువస్తున్నారని అన్నారు. నారాయణ ప్రధాన అజెండా కూడా దోమలు లేని నెల్లూరు నగరంగా తీర్చిదిద్దడమేనని చెప్పారు. ఆయన మాటలు చెప్పే వ్యక్తి కాదని, పనిచేసి చూపించే వ్యక్తి అని కొనియాడారు.
42వ డివిజన్లో 101 బూత్లో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యేగా నారాయణ గారిని బలపరచమని, ఓటేసి గెలిపించమని అభ్యర్థించడం జరుగుతోంది. ఈ ఏరియాలో ప్రధాన సమస్య దోమలు. మన ఎజెండా కూడాను, నారాయణ గారి ఎజెండాలో ఉన్నది కూడాను దోమల యొక్క నిర్మూలన. దోమలు లేని నగరాన్ని అందిస్తాను అని చెప్పి సారు ప్రామిస్ చేస్తున్నారు. అయితే అదే మనం పాంప్లెట్ రూపంలో కూడా పెట్టుకున్నాం. పెట్టుకొని ఒక పాంప్లెట్ పట్టుకొని ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటికి వెళ్ళి, అమ్మ ఇట్లా పలానా పలానా వాళ్ళు వచ్చారు, పలానా వాళ్ళు వచ్చారు అని చెప్పిన వెంటనే వాళ్ళ నోట్లో నుంచి మొదటగా వస్తున్న వాళ్ళ రిక్వెస్ట్, అమ్మ మాకు ఇక్కడ ప్రధాన సమస్య దోమలు, దోమలు ఇక్కడ విపరీతంగా ఉన్నాయి, కాబట్టి ఈ దోమల యొక్క నిర్మూలన గురించి మాకు కావాలి అన్న వెంటనే అదే మేము ఆ పాంప్లెట్ తీసి.